Rajamouli సినిమాను తెరకెక్కించడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రేక్షకుల్లోకి బలంగా తీసుకువెళ్ళడం మరో లెవెల్. ఈ రెండు విషయాల్లోనూ ఆయనకు పోటీ ఎవ్వరు లేరు, ఇప్పట్లో రారు అని వారణాసి సినిమా ప్రమోషన్స్ చూస్తే తెలుస్తోంది. తెలుగు సినిమా రేంజ్ దాటి ఎప్పుడో పాన్ వరల్డ్ స్థాయికి ఆయన వెళ్ళిపోయాడు. సో ఆయన నుంచి సినిమా వస్తోందంటే అది కేవలం ఓ ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్ట్ కాదు, ఒక విజువల్ అద్భుతం అని అందరూ ఫిక్స్ అయ్యారు. ఒక సినిమాను నిర్మించడం ఎంత కష్టమో దానిపై అంచనాలు పెంచుతూ ప్రేక్షకులను ఆ ప్రయాణానికి సిద్ధం చేయటం అంతకంటే పెద్ద మ్యాజిక్. ఈ విషయంలో రాజమౌళి అనుసరించే వ్యూహాలు ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో స్టడీ అయ్యే స్థాయికి వెళ్ళాయి. ప్రస్తుతం దాదాపు అన్ని భాషల స్టార్ దర్శకులు ఆయన పబ్లిసిటీ స్ట్రాటజీలను ఫాలో అవుతారు. అలాంటి జక్కన్న ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న వారణాసి విషయంలో కూడా తనదైన మాయాజాలాన్ని చూపిస్తున్నారు.
సాధారణంగా తన సినిమాల కథను ముందుగానే కొంతవరకు బయటపెట్టి ప్రేక్షకులను మానసికంగా సిద్ధం చేయడం రాజమౌళి స్టైల్. కానీ వారణాసి విషయంలో మాత్రం స్టోరీ లీక్స్ బయటపడకుండా చేస్తూనే ఆసక్తిని రెట్టింపు చేయడంలో సక్సెస్ అయ్యారు. అదే సమయంలో హైప్ ను పీక్స్ కు తీసుకెళ్లడం అంటే అది జక్కన్నకే సాధ్యం. భారీ visual effects, high end graphics ఉన్న ఈ సినిమా పూర్తవడానికి కనీసం మూడు నుండి నాలుగేళ్లు పడుతుందని చాలా మంది భావించారు. కానీ అందరికీ షాక్ ఇస్తూ రాజమౌళి ఎలాంటి ముందస్తు హంగామా లేకుండా సోషల్ మీడియా వేదికగా రిలీజ్ డేట్ ను ప్రకటించారు. వచ్చే ఏడాది ఏప్రిల్ ఏడున, అది సరిగ్గా ఉగాది పండుగ రోజున ఈ విజువల్ వండర్ థియేటర్లోకి రాబోతుందని తెలియజేశారు. ఎలాంటి ఈవెంట్లు, భారీ ప్రచారాలు లేకుండా సింపుల్ గా డేట్ చెప్పేసి సినీ వర్గాలను ఆశ్చర్యంలో ముంచేశారు. సమ్మర్ సీజన్, పండుగ సెలవులు రెండూ కలిసి రావడంతో ఈ సినిమాకు లాంగ్ రన్ దాదాపు ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సుమారు పదమూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం పూర్తిగా ఐమాక్స్ ఫార్మాట్లో తెరకెక్కనుందని సమాచారం. అంటే ఇప్పటి వరకు భారతీయ ప్రేక్షకులు ఊహించని స్థాయిలో ఒక కొత్త సినిమా అనుభూతిని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారన్నమాట. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాలో మహేష్ బాబు రాముడి పాత్రలో కనిపిస్తున్నాడని రాజమౌళి ఇప్పటికే ఓపెన్ గా చెప్పేశారు. ఆ పాత్రకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను నా భూతో నా భవిష్యత్ అన్న స్థాయిలో తెరకెక్కించారని ఫిల్మ్ నగర్ లో టాక్ వినిపిస్తుంది. ఆ సీన్స్ థియేటర్స్ లో ప్రేక్షకులకు పూనకాలు తెప్పిస్తాయంటూ సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇక ఈ సినిమా గురించి వినిపిస్తున్న మరో హాట్ న్యూస్ ఏంటంటే వారణాసి రెండు భాగాలుగా తెరకెక్కే అవకాశాలు ఉన్నాయి. ఇటీవల విడుదలైన పోస్టర్లో గ్లోబ్ ట్రోటర్ అనే పదం కనిపించడంతో మొదటి భాగం ప్రపంచం చుట్టూ తిరిగే అడ్వెంచర్ నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. రెండో భాగం మాత్రం టైం ట్రోటర్ పేరుతో టైం ట్రావెల్ కాన్సెప్ట్ ను టచ్ చేస్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ రెండు భాగాలు కలిసి ఒక ఎపిక్ జర్నీలా ఉండబోతున్నాయని టాక్.
మొత్తంగా చూస్తే రాజమౌళి ప్లానింగ్ చూస్తుంటే నిర్మాత పెట్టిన ప్రతి రూపాయిని పదింతలు కాదు వందింతలు లాభాలతో తిరిగి తీసుకువచ్చేలా వ్యూహం రచిస్తున్నట్టు అనిపిస్తోంది. జక్కన్న ఆలోచనలు సామాన్యమైనవి కావు. ఆయన విజన్ ఎప్పుడూ కాలానికి ముందే ఉంటుంది. మహేష్ బాబును పూర్తిగా కొత్త అవతారంలో చూపించడమే కాదు, భారతీయ సినిమాను మరోసారి గ్లోబల్ లెవెల్కు తీసుకువెళ్లేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఇక ఈ వారణాసి ప్రయాణం ఇంకెన్ని రికార్డులను తిరగరాస్తుందో, సినీ చరిత్రలో ఇంకెన్ని కొత్త అధ్యాయాలు రాయబోతోందో చూడాల్సిందే.